Welcome back to our channel. Oil కూడా పెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. మనకు appadalu vadiyalu ఒక 2 డేస్ అయినా పడుతుందండి. బాగా ఎండిన తర్వాత అయితే స్టోర్ చేసుకోవాలి. మనం వేయించుకునేటప్పుడు ఏ appadalu కానీ vadiyalu కానీ ఏమైనా కానీ ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేయాలండి. కొద్దిగా ఉంటే ఆయిల్ మనకు పీలుస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేయడం అయితే అయిపోయింది. చూడు ఎంత బాగా కాలిందో, అలాగే క్రిస్పీగా ఉన్నాయండి. ఇలా అంటే ఇలా విరిగిపోతున్నాయి అప్పడం మనకు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండితో vadiyalu. నేనైతే ఈ కప్పుతో అయితే తీసుకున్నానండి. ఒక కప్పు ragi pindi. ఈ కప్పుతోనే కొలిచి వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. 9 కప్పులు వేసుకోవాలండి.
ఒకటికే ఒక కప్పు రాగి పిండికి 9 కప్పులు వాటర్.
ఇప్పుడు 3 కప్పులు వేసుకున్నాను కదా. 4, 5, 6, 7, 8, 9. ఈ వాటర్ మనకి బాగా మరగాలండి. ఇక్కడైతే నేను ఒక కప్పుకి ఒక పావు కప్పు అయితే saggubiyya అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇది పొడి చేసుకోవాలండి saggubiyya. చూడండి, ఈ రాగి పిండిలోకి ఈ మిక్సీ పట్టుకున్న saggubiyya పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇది మెత్తగా అయితే మెదగదండి, కొద్దిగా రవ రవనే ఉంటుంది లైట్గా. ఈ saggubiyya పిండి వేసుకుందామండి రాగి పిండిలోకి.
ఒక కప్పు రాగి పిండిలోకి.
మనం ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. ఒక కప్పు వాటర్ అయితే. ఇది లిక్విడ్ లాగా ఉండాలండి, బాగా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పట్టింది, ఒక కప్పు వేసుకున్నాను కదా, ఇంకా వాటర్ అయితే పడుతుందండి మనకు.
లిక్విడ్ అయ్యేటట్లు సరిపోయేటట్లు వేసుకోవాలి అంతే. లిక్విడ్ ఉండాలా.
లిక్విడ్ ఉండాలి. ఒక కప్పుకి 2 కప్పులైనా పడతాయి వాటర్.
అదే మన లిక్విడ్ కావాలి మొత్తానికి. అది
ఇంకా ఇలా పిండి కలుపుకొని పెట్టుకున్నాను చూడండి. ఇలా జారుగా ఉండాలి, ఎక్కడ ఉంట లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మిక్సీలోకి పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కొద్దిగా అల్లం ముక్కలు వేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే కొద్దిగా, ఎందుకంటే పచ్చిమిరపకాయలు నల్లగా అవుతాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలండి. వాటర్ అయితే మరగడం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇందులోకి ముందుగా మిక్సీకి వేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, మనకు వడియాలోకి సాల్ట్ అయితే ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేసుకోవాలి, లేదంటే మళ్ళీ
తక్కువైనా పర్లేదు, ఎక్కువ కాకూడదు.
పుల్లగా ఉంటాయి మళ్ళీ vadiyalu. ఇందులోకి తెల్ల నువ్వులు అయితే వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. నేను ఇక్కడ మొత్తము 11 కప్పులు అయితే వాటర్ అండి. పిండి కలపడానికి 2 కప్పులు, అలాగే ఎసురుకైతే 9 కప్పులు అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. నిదానంగా నిదానంగా కొద్ది కొద్ది ఇలా కంటిన్యూగా కలపాలండి ఒక 5 నిమిషాలు. ఇది బాగా పిండి మనకు ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి.
దగ్గర గట్టిగా కావాలి కదా.
మనం vadiyalu ఎలా పెట్టుకుంటామో స్పూన్కి మనకి రావాలి అప్పుడే కంటెస్టెంట్. ఇప్పుడు చూడు ఇలా ఉంది కదా వాటర్ లాగా, కొంచెం గట్టి పడాలన్నమాట చిక్కగా. చూడండి ఫస్ట్ ఎట్లా ఉంది, ఇప్పుడు చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉండాలండి మనకు vadiyalu పెట్టుకోవడానికి ఈ విధంగా ఉంటే చాలు. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొద్దిగా చల్లారితే మళ్ళీ అది గట్టి పడుతుంది కదా, సరిపోతుంది. ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత అయితే vadiyalu అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా నేను. చూడండి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఇది ఒక 10 నిమిషాలు చల్లారినాక vadiyaలు అయితే పెట్టుకుందామండి. vadiyalu పెట్టాకైతే ఇంకా పైన వచ్చినామండి. ఇలా చీర అయితే వేసుకున్నాను. దీనిపైన కొద్దిగా వాటర్ అయితే చింకరిద్దామండి. రెడీ చేసుకుందాం.
మనకు కాటన్ క్లాత్ అయితే గట్టిగా తడిబట్ట చేసి పిండేస్తారు. చాలు కదా?
చాలు.
చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా చల్లగైంది. ఇంక ఇప్పుడైతే వడాలు పెట్టేస్తున్నా. ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అండి. చిన్న కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే పెద్దగా. శారీ మీద అయితే ఫస్ట్ టైం కదండి.
వాళ్ళ కింద పోతుంది.
చూడండి, vadiyalu పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా ఆరిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇది ఈవినింగ్ వరకు అయితే ఆరాలండి. ఇంకొక సైడ్ మనం తిప్పేసుకొని ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. నిమ్మ కూడా వచ్చింది. చూడండి, ఆరినాయి. ఇంకా appadalu అయితే ఇంకా వాటర్ వేసి వెనకల తిప్పి ఫోల్డింగ్ చేస్తా. చూడండి, కొద్దిగా వాటర్ అయితే చింకరించి ఇలా తీసుకుందాం అప్పడాన్ని.
అది.
చూడండి ఫ్రెండ్స్, నిదానంగా అనుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా వస్తున్నాయో.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తీసాము. తీసి ఒక పైట మీద అయితే ఇంకా తిప్పేసి ఆరేసుకుంటున్నాము. ఇవి కొద్దిగా ఆరిన తర్వాత అయితే ఇంకా రేపంతా ఎండలో పెట్టేస్తే బాగా ఆరిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక రోజు వేసినాను, ఒక రోజు అయితే ఎండలో అయితే బాగా ఎండపెట్టినాను. చూడండి ఇలా ఉన్నాయి, బాగా గలగల అని సౌండ్ వస్తున్నాయి, బాగా ఆరినాయండి. ఇప్పుడైతే మనం బకెట్లో స్టోర్ చేసుకోవచ్చు ఇలా బాగా ఆరిపోయినాక. ఇప్పుడు ఇవి కాల్చి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఆయిల్ కూడా పెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. మనకు appadalu vadiyalu ఒక 2 డేస్ అయినా పడుతుందండి. బాగా ఎండిన తర్వాత అయితే స్టోర్ చేసుకోవాలి. మనం వేయించుకునేటప్పుడు ఏ appadalu కానీ vadiyalu కానీ ఏమైనా కానీ ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేయాలండి. కొద్దిగా ఉంటే ఆయిల్ మనకు పీలుస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేయడం అయితే అయిపోయింది. చూడు ఎంత బాగా కాలిందో, అలాగే క్రిస్పీగా ఉన్నాయండి. ఇలా అంటే ఇలా విరిగిపోతున్నాయి అప్పడం మనకు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ragi vadiyalu. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.